sandeep reddy వంగాను సొంత అన్నయ్య ప్రణయ్ తప్ప ఎవరు భరించలేరా? pranay reddy vanga ఈ పేరు ఎంతమందికి తెలుసు? కానీ ఈ పేరు వింటుంటే sandeep reddy vanga మాత్రం గుర్తొస్తాడు. సందీప్ రెడ్డి మరియు pranay reddy ఇద్దరు అన్నదమ్ములు. ప్రణయ్ పెద్దవాడు కాగా సందీప్ రెడ్డి చిన్నవాడు. sandeep reddy vanga arjun reddy cinema తీయాలి అనుకున్న సమయంలో తనకు నిర్మాతల నుంచి అనేక సమస్యలు వచ్చాయి. ఎందుకంటే ఒక సినిమా కథను ప్రొడ్యూసర్ ప్రాపర్గా అర్థం చేసుకోగలిగి అందుకు తగినంత లిబర్టీ ఇస్తే తప్ప దర్శకుడు తీయాలనుకున్న సినిమా తీయలేడు. కథ నచ్చినా కూడా దానికి సంబంధించిన బడ్జెట్ నచ్చకపోయినా, లేదంటే లొకేషన్స్ ప్రాబ్లం అయినా, కాస్టింగ్ ఇబ్బందులు వచ్చిన ప్రొడ్యూసర్కి ఎక్కడ ఇబ్బంది కలిగినా కూడా ఆ సినిమాపై దాని ఎఫెక్ట్ పడుతుంది.
మీ తెలుగు నేస్తం telugustop యాప్ డౌన్లోడ్ చేసుకోండి. అన్ని వార్తా విశేషాలు సులభంగా ఎప్పటికప్పుడు వెంటనే తెలుసుకోండి. తెలుగులో మొట్టమొదటిసారిగా అన్ని తెలుగు మరియు ప్రపంచంలో జరుగుతున్న వార్తలను ప్రతిక్షణం సులభంగా తెలుసుకోండి.
telugustop.com.
telugustop.com.
Please download telugustop.com.
telugustop.com app download చేసుకోండి.
telugustop.com app download చేసి.
అలాంటి సమస్యలు రాకూడదనుకున్నాడో ఏమో తెలియదు కానీ sandeep reddy arjun reddy cinema తీయాలనుకున్నప్పుడు ఆ సందర్భంగా చాలామంది నిర్మాతలను ప్రయత్నించి విఫలమై తన సొంత అన్నయ్య pranay reddy నిర్మాణంలోనే ఆ చిత్రాన్ని పూర్తి చేశాడు. ఆ సినిమాతో ఇద్దరు అన్నదమ్ములు మంచి సక్సెస్ని కూడా సాధించారు. అయితే pranay reddy సందీప్ని చక్కగా అర్థం చేసుకున్నాడట. అతనికి కావలసిన స్వేచ్ఛ ఇచ్చి వదిలేస్తాడట. అటు సైడ్ కూడా వెళ్ళడానికి సాహసం చేయడంట. అంత లిబర్టీ ఉంది కాబట్టి అప్పుడు arjun reddy అయినా ఇప్పుడు animal cinema అయిన విషయంలో ఎక్కడ కాంప్రమైజ్ కాలేదంటాడు సందీప్. arjun reddy సినిమాని హిందీలో రీమేక్ చేసిన కబీర్ సింగ్ తప్ప మిగిలిన రెండు సినిమాలు కూడా తన సొంత అన్నయ్య pranay reddy నిర్మాణంలోనే సినిమాలు తీశాడు sandeep reddy vanga. ఈ రెండు సినిమాలు కూడా ప్రణయ్కి కాసుల వర్షాన్ని కురిపించాయి. అంతేకాదు, తనకు ముందు ముందు మరిన్ని సినిమాలకు నిర్మాణం వహించడానికి కూడా ప్రయాణం సులువు చేశాయి. ఇకపై ముందు రాబోతున్న సినిమాల్లో కూడా తన అన్న నిర్మాణంలోనే తెరకెక్కిస్తానంటూ సందీప్ చెప్తున్నాడు. బయట కొన్ని సంస్థలకు కమిట్మెంట్ ఇచ్చాడు కానీ అప్పుడప్పుడే అవి సాధ్యం కాదని, ఒకవేళ వేరే బ్యానర్లో సినిమా చేయాల్సిన దాంట్లో కూడా ప్రణయ్ భాగస్వామ్యం ఉండేలా చూసుకుంటానంటున్నాడు.
మీ తెలుగు నేస్తం telugustop యాప్ డౌన్లోడ్ చేసుకోండి. లోకల్ తెలుగులో మొట్టమొదటిసారిగా జాతీయ, అంతర్జాతీయ స్థాయి వార్తలతో పాటు మీ స్థానిక నగరం, జిల్లా, మండలం, ఊరు అన్ని వార్తలు, వీడియోస్ ఎప్పటికప్పుడు ఒకే క్లిక్తో చూసేయండి. మీ చుట్టుపక్కల పరిసరాల్లో, మీ ఏరియాలో మీకు తెలిసిన వారికి సంబంధించిన సమాచారం కోసం మా యాప్ ద్వారా పూర్తి లోకల్ ఇన్ఫర్మేషన్ని తెలుసుకునే సౌకర్యం కలదు. అందుకోసం మీరు చేయాల్సిన పని మా యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఉచిత వార్తలు ఆనందించడమే.